హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to our channel. ఆకుకూరలు, ఇదైతే పాలకూర అన్నమాట. ఆకుకూరలు ఎక్కువగా తినడం వల్ల ఆరోగ్యానికి చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఆకుకూరలు తినడం వల్ల జీర్ణ వ్యవస్థ బాగా మెరుగుపడుతుంది. ఇంకా ఆరోగ్యంగా ఉంటాము, యాక్టివ్గా మన వర్క్స్ అన్నీ చేసుకోగలుగుతాము. చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఆకుకూరలు తినడం వల్ల. ఈ పాలకూర అని ఒకటే కాదు, ఇంకా మెంతికూర, గోంగూర ఇలాంటివి ఆకుకూరలన్నీ కూడా తినడానికి వీక్లో ఒక 2-3 టైమ్స్ అయినా సరే ఆకుకూరలు తినడానికి ట్రై చేయండి. చాలా హెల్తీగా యాక్టివ్గా ఉంటారు. యాక్టివ్గా ఉండడం వల్ల మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. ఏదైనా వర్క్ చేసుకోవడానికి మన శరీరం సహకరిస్తుంది, మైండ్ కూడా సహకరిస్తుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ట్రై చేసి చూడండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Thank you friends. Bye bye.